ఇజ్జా ఫలస్య భూహు ఏష ఇజ్జా చాత్ర ప్రతిష్ఠిత. అక్కడ ఉన్నదేమిటో తెలుసా? ఇజ్యా యజ్ఞము, ఉపాసన, యోగము, ఇలాంటి వాటి వల్ల ఫలితం పొందితే అక్కడ ఆనందం పొందుతుంటాము. కానీ భారతదేశము యోగ భూమి, ధర్మభూమి, కర్మభూమి. ఇక్కడ నీవు ఎంత బాగా ఫలితము సాధించుకోగలిగితే అన్ని కర్మలు చెయ్యాలి. అంతేకాదు, యజుర్వేదం ఏం చెప్తుందో తెలుసునా? అయ్యో భూమండలంలో ఇంత కష్టం ఉందా అండి, పైలోకంలోకి పోదావేమో అంటే, పైలోకంలోకి పోవాలంటే కొంత శక్తిని నీవు సంపాదించుకోవాలి. ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో కూడా ఏదో ఎలక్ట్రాన్లని ఆర్బిటాల్స్ అని చెప్తుంటారు, కక్ష్యలు ఉంటూ ఉంటాయి. ఈ విద్యుత్ కణాలు ఎలక్ట్రాన్స్ తిరిగే కక్ష్యలు ఉంటూ ఉంటాయి. ఒక కక్ష్య నుంచి ఇంకో కక్ష్యకి వెళ్ళాలంటే దానంతటది వెళ్ళదు. ఇక్కడ ఉన్నదానికి కొంత శక్తిని సంపాదించుకోవాలి. ఆ శక్తినంతా సంపాదించిన తర్వాతే పై కక్షకి వెడుతుంది. అలాగే మానవులు కూడా భూమండలంలో ఉన్నవాళ్ళు యజ్ఞాదుల ద్వారా ఇలాంటి వాటి ద్వారా ఫలితాన్ని పొంది ఊర్ధ్వలోకాలకి వెళ్ళగలరు. యజ్ఞం నిరపేక్షంగా చెయ్యమని చెప్తుంది యజుర్వేదము. అక్కడ ఒక వాక్యం ఉంది, సువర్యంతో నావేక్షంత ఆర్జాగుం రోహంతో రోధసి యజ్ఞయే విశ్వతో ధారకం సువిద్వాంసో విధేనిరే. ఏ సువిద్వాంస, ఎవళ్ళైతే విద్వాంసులో యజ్ఞం బాగా తెలుసుకోగలరో, ఈ యజ్ఞం చేసిన వాళ్ళు భూలోకాన్ని దాటి పైలోకాలకి పోతున్నారట. పైలోకాలకి పోతూ ఉంటే మధ్యలో ఏదో సప్తర్షి మండలం వచ్చింది, మాకు అక్కర్లేదు అన్నట్ట. గ్రహమండలాలు వచ్చాయి, మాకు అక్కర్లేదు అన్నట్ట. ఇలాంటి మండలములన్నీ దాటిపోయి మోక్షాన్ని పొందుతున్నారు. అంటే అర్థమేమిటి? నీ ఒక పని చేస్తుంటే ఆ పనియే నీకు ప్రధానం తప్ప మధ్యలో ఉండే అవాంతర ఫలితములు పనికిరాదు. హనుమంతుడు సీతమ్మని వెతకడానికని బయలుదేరాడు. బయలుదేరగానే మధ్యలో మైనాకుడు ఎదురయ్యాడు. ఇక్కడ కాసేపు కూర్చో, తిండి తిని వెళ్ళు. ఆ తర్వాత సురస ఎదురైంది. ఆ తర్వాత ఆవిడ మహానుభావురాలు సింహిక ఎదురైంది. తర్వాత లంకిణి. ఎంతవరకు ఆగలేదు ఆయన, పనులు సాధించుకుంటూనే ముందుకెళ్ళాడు. సీతమ్మని చూచేంతవరకు ఇంకొక దృష్టి పెట్టనే లేదు. అలాంటి స్థితి కావాలి. కాబట్టి ఆదిత్య మండలం వరకు వెళ్ళిపోయే ప్రయత్నం ఉన్నవాళ్ళు ఇతర లోకాల మీద మోజు పెట్టుకోరు. అంటే ఇక్కడ ఒక చిన్న సందేశము ఆధునికులైన విద్యావేత్తలందరికీ విద్యార్థులందరికీ కూడా. వాళ్ళేదో వైద్య వృత్తో సాంకేతిక విద్యో ఏదో చేద్దామని బయలుదేరుతారు. నిజంగా ఆ లక్ష్యం ఉన్నప్పుడు ఇతరముల మీద మోజు పెట్టరు. కానీ వాళ్ళు ఆ లక్ష్యం చేరుకునే లోపల ఇతర ప్రలోభాలకి లొంగిపోతారు, ఇతరములైన అలవాట్లు చేసుకుంటారు.
చివరికి లక్ష్యము చేరే లోపలే నేల మీద రాలిపోతారు. అది చెప్తోంది ఇక్కడ విష్ణు పురాణ సందేశము. అంచేత ధ్రువలోకం దాటు మహత్లోకం వస్తుంది. ఇందులో కల్పాంతం వరకు ఉండే జీవులంతా ఉంటారు. ఈ మహర్లోకం దాటితే జనోలోకం ఉంటుంది. అక్కడ సనక సనందన సనత్కుమార సనత్సుజాతులుంటారు. అది కూడా దాటిపోయావనుకో తపోలోకం వస్తుంది. అంటే తపోలోకంలో ఉన్న వాళ్ళకి దేహం ఉండదు. దేహం ఉండకుండానే కేవలం కణముల స్వరూపంలో ఉంటారు వాళ్ళు. అది వైరాజులు అంటారు. దానిపైన సత్యలోకము, సిద్ధులైన వాళ్ళు మునులైన వాళ్ళు చేరుకుంటారు. అదేరా బ్రహ్మలోకం అంటే పరమాత్మ స్వరూపం అది. ఈ భూలోకమంతా సకల ప్రపంచానికి కూడా సకల సృష్టికి ఒకటి బై నాలుగవ వంతు మాత్రమే. ఇంతోటి కాస్త భూమండలం మీద ఓ బస్సు ఏదో ఉంటే బస్సులో ఎక్కి సీటు దిగేటప్పుడు దాని మీద తువ్వాలో రుమాలో వేసి ఇది నాది అంటాం. ఎక్కడున్నావురా నువ్వు అంటోంది విష్ణు పురాణము. అంటే లోకములన్నిటినీ కూడా వర్ణన చేస్తోంది. ఆ వర్ణన వివరాలు తదితరము మళ్ళీ జ్ఞాపకం.